నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం Kiran Sharma గారు. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు.
Thank you. అఖండ ఐశ్వర్యమస్తు మీకు కూడా, అందరికీ ప్రేక్షకులకి, కిరణ్ భక్తి టీవీ ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శుభమస్తు.
గురుగారు, ఇప్పుడు ఈ సంవత్సరంలో జనవరి మాస ఫలితాల గురించి తెలుసుకుందాం గురుగారు. చాలా మంది నూతన సంవత్సరం కనుక చాలా ఉత్సాహంగా జనవరి ఎలా ఉండబోతుంది మాకు అని తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు.
అంటే ఒక సెంటిమెంట్, జనవరి ఫస్ట్ మంత్ బాగుంటే అన్ని మంత్లు బాగుంటాయి అని.
అవును, ఫస్ట్ను కూడా మనం రకరకాల పనులు చేసేయాలి, అప్పుడు మంత్ అంతా కూడా అలానే చేస్తాము, అవును గురుగారు.
డిసిప్లిన్గా ఉండాలని ప్లాన్ చేస్తుంటారు.
సో ఆ పరంగా మనం ఫస్ట్ మేష మేషరాశి వారికి ఎలా ఉంటుంది ఈ జనవరి మాసంలో రెండు వేల ఇరవై ఆరు?
తప్పకుండా దాదాపుగా ఈ సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు మనకి మేషరాశి వారికి ఆల్మోస్ట్గా కొంత నెగిటివ్ ఉన్నది విషయం దాని తెలుసు. మేషరాశికి అండ్ ఇంకొక రెండు రాశులకు కూడా ఉంది. మరి మాస ఫలితాలు వచ్చేసరికి ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి.
ఓకే.
సో జనవరి మంత్లో ఈ మేషరాశి వారికి నాలుగు వారాలు కూడా, దాదాపు నాలుగు వారాలు విభజించుకుంటే ముప్పై ఒక్క రోజులు కూడా చాలా మంచి అద్భుతమైనటువంటి ధనయోగం కానీ, విద్యా విషయాల్లో ముఖ్యంగా కొంతమందికి ఈ సంక్రాంతి వరకు కొన్ని పరీక్షలు ఉండవు, కానీ సంక్రాంతి తర్వాత వెంబడి పరీక్షలు ఉంటాయి కొంతమందికి. ఆ వెంటనే ఉండేటువంటి పరీక్షల్లో వీరికి మంచి లాభదాయకమైన స్థితి.
అవును.
అలాగే రాజకీయ రంగంలో కూడా మంచి ఒక ఒక అద్భుతమైనటువంటి క్రియాశీలత, ప్రజల్లో మమేకం అవడం, ఏదైనా కొత్త పదవి స్వీకరించే అవకాశం రాజకీయ నాయకులు కూడా ఉంటుంది. విద్యార్థులకి బాగుంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి, ఉద్యోగస్తులకి ఈ ప్రమోషన్ గురించి అవన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. అయితే సంక్రాంతి తర్వాత వీరికి చాలా ఉద్యోగంలో లాభం. సంక్రాంతి లోపల సెలవులు అవన్నీ ఉండడం ఒకటి. రెండో, చాలా మందికి ఉన్నటువంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అంటే మాకు హెచ్ వన్ బి వీసా అవుతుందా, ఈసారి డ్రా సిస్టమ్ వస్తుందా, అసలు ఇంతవరకు ఏది ఎటువంటిది మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ట్రంప్ ఎటువంటి అనౌన్స్మెంట్ చేయలేదు, అసలు లాటరీ సిస్టమ్ ఉంటుందా లేదా, లేదంటే శాలరీని బట్టి ఉంటుందా అనేటువంటి ఒక భయంతో ఉన్నారు అందరు కూడా.
అవును.
లేదండి, అటువంటి ఇబ్బంది ఏం లేదు, తప్పకుండా మనకి డ్రా సిస్టమ్ పెడతారు. ఎందుకు లేట్ చేస్తున్నారు అంటే మనకి end of the two thousand twenty five అయిపోతుంది, ఇప్పుడు రెండు రోజులలో మన కొత్త సంవత్సరం వస్తుంది, అలాంటిది ఇంకా ఆయన డ్రా సిస్టమ్ డెవలప్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది. బట్ నేను అనుకోవడం తప్పకుండా మీకు ఈ మంత్ ఎండ్లో లేదంటే రెండు జనవరి ఫస్ట్ వీక్లోనే మీకు అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
హెచ్ వన్ బీబీ డ్రా సిస్టమే మళ్ళీ వస్తే అవకాశం. అయితే వాళ్ళకి ఏంటంటే ఎవరైనా లాభాపేక్షనే కదా. సో వాళ్ళకు కూడా ఏంటంటే ఇంతకుముందు మనం మూడు లక్షల మంది అప్లై చేస్తే మన దేశం నుంచి అరవై వేల మందికి అరవై వేల మందికి వచ్చేది. ఎక్స్ట్రా ఇంకో ట్వంటీ పర్సెంట్ ఇచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు మ్యాక్సిమం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎనిమిది లక్షల మంది అప్లై చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా దానివల్ల లాభం కదా.
అవును.
ఇప్పుడు అప్లై చేస్తే వాడికి గవర్నమెంట్కి డబ్బులు వస్తాయి కదా, ఆ డాలర్ల కొద్ది డబ్బులు వస్తాయి కాబట్టి మన నుంచి ఒక రకమైనటువంటి డబ్బు సంపాదించుకునే ప్రక్రియను చేయబోతున్నాడు ఆయన. కాబట్టి తప్పకుండా హెచ్ వన్ బి వీసా లాంటి వారు కూడా ఈ మేషరాశి వారికి H one B visa click అవ్వడానికి అవకాశం ఉంటాయి. అయితే డ్రా సిస్టమ్ ఇప్పుడు కాదు, కానీ అప్లికేషన్ వేయడానికి అనుకూలత. హెచ్ వన్ బి వీసా వస్తున్నారు అంటే వాడు డ్రా తీసేదే మార్చిలో, ఇప్పుడు ఎలా వస్తుందని చెప్తాను నేను. కాబట్టి హెచ్ వన్ బి సంబంధించినటువంటి అనుకూలతలు మీకు బాగా కనపడుతుందని చెప్పవచ్చు.
అంతే. ఓకే. హ్మ్.
ఆరోగ్య సంబంధ విషయాలు కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ బాగా ఉంటుంది, మంచి వ్యక్తిగతమైనటువంటి ఒక కీర్తి ప్రతిష్టలు పొందుకునేటువంటి అవకాశాలు.
హ్మ్.
వ్యాపారంలో కూడా మనం రెగ్యులర్గా చెప్పుకునేటువంటి ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, కన్స్ట్రక్షన్ కానివ్వండి, అలాగే ఇంటీరియర్స్ కానివ్వండి, ఎక్స్టీరియర్స్ కానివ్వండి, ఏదైనా ఈవెంట్స్ చేసేవారు కూడా తప్పకుండా మంచి అభివృద్ధి పొందుకునేటువంటి సూచనలు కనపడుతున్నాయి.
హ్మ్. ఓకే. అంటే ప్రస్తుతం ఏలినాటి శని ఉన్నా పర్లేదంటారు.
అంటే ఎందుకంటే అందరూ ఇదే కంగారు, అందరికీ ఏంటంటే ఏలినాటి శని గురుడు బాలాడు కదా అని చెప్తున్నారు అనేసి.
జనవరి అయితే బావుందంటారు. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా రోజు ఈ సంవత్సర ఫలితాల్లో మీకు మే తర్వాత చాలా కొద్దిగా ఇబ్బందికర వారసం వీరికే ఎక్కువ ఉంది.
హ్మ్.
అంటే నిజంగా చెప్పాలంటే ఎందుకంటే గురు, రాహు, శని, కేతువుల్ని పెట్టుకొని వీళ్ళు ఎక్కువ గోచార ఫలితాలు చెప్తారు.
ఓకే. హ్మ్.
బట్ మంత్రికి వచ్చేసరికి బుధుడు, కుజుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాలకు కూడా ప్రభావం ఉంటుందిగా. మరి మేషరాశి కుజుడు యోగకారకుడు కదా, అటువంటి యోగకారకుడు కుజుడు యొక్క ప్రభావం వీరి మీద బాగా ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ఈ అంటే పది మందిలో ఐదుగురు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు, పర్వాలేదు, బాగుంటుంది.
ఆహా!
ఇక్కడ మేజర్ ఏంటంటే పది మందిలో నలుగురు మేజర్ వ్యక్తులే ఈయనకి నెగిటివ్ ఉన్నారు కదా అంటారు.
హ్మ్.
కానీ ఈ నెలలో పబ్బం గడుపుకోవచ్చుగా, ఈ నెలలో పని అయిపోద్దిగా.
అంతే. అవును.
కాబట్టి ఈ మాసవారి ఫలితాలు, రోజువారి ఫలితాల్లో ఈ వీక్లీ ఫలితాలు డిఫరెంట్ అనేది అందుకే ఉంటుంది.
హ్మ్. అంతే. కరెక్ట్.
అంటే ఆ రోజులలో ఉన్నటువంటి గ్రహ సంచారం ఎలా ఉంది, ఈ మాసం మొత్తంలో ఉన్నటువంటి గ్రహ సంచారం వల్ల బుధుడు, శుక్రుడు, కుజుడు యొక్క ప్రభావం వీరి మీద అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగించి ఈ మాసంలో వీరికి ధనయోగం కానీ, అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా వీరికి మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఖచ్చితంగా వీరు అనుకున్నది సాధించగ వృత్తిలో, ఉద్యోగంలో, ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకి, ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకి లాభం, ఆరోగ్యపరంగా అభివృద్ధి పొందుకునే అవకాశం.
హ్మ్.
వాహనం కొద్దిగా స్పీడ్గా నడిపే ప్రయత్నం చేయకూడదు. మద్యపానం వల్ల కొంతమందికి ప్రమాదం జరిగే సూచనలు కూడా ఉంటాయి. అది మూడో వారంలో కొద్దిగా అటువంటి ఇబ్బందికర వాతావరణం కనపడుతుంది.
ఓకే. హ్మ్.
బీ కేర్ఫుల్. ఆ టైంలో మీరు మద్యపానం చేసి వాహనం నడపడం ఎందుకు, అనవసరమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
అంతే కదా! హ్మ్.
కాబట్టి నేనేది స్నేహితులతో విహారయాత్రల కన్నా కుటుంబ సభ్యులతో విహారయాత్ర అయితే ఒక ప్రణాళిక బాగా ఉంటుంది. ఈ తప్పుడు పనులు చేసే అవకాశం ఉండదుగా. కాబట్టి అలా మనం కుటుంబ సభ్యులతో మీరు గోవా వెళ్తారా, వెళ్ళండి.
అవును.
గోవా వెళ్ళినప్పుడు ఏంది, ఫ్రెండ్స్తో వెళ్తే మందు కూడా అనిపిస్తుంది.
హ్మ్.
అందరి కుటుంబ సభ్యులతో వెళ్తే అక్కడ ఏమేమి క్షేత్రాలు ఉన్నాయి, పరశురాముడి గుడి ఎక్కడ ఉంది వెతుక్కొని అక్కడ గుళ్ళకి బీచ్లకు వెళ్ళేసి వచ్చేస్తారు. అంటే నోరు కట్టడి చేసుకుని వస్తాడు.
హ్మ్.
నోరు కట్టడితో పాటుగా కుటుంబ గౌరవం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది.
అవును.
కాబట్టి కుటుంబ సభ్యులతో వెళ్ళండి. నూతన సంవత్సరాన్ని ఆంగ్లనామోత్సవం జరుపుకునేటువంటి వ్యక్తులు కుటుంబ సభ్యులతో వెళ్ళండి.
అంతే. హ్మ్.
ఇప్పుడు నేనేమంటానంటే పనికి మాలినటువంటి వ్యక్తులతో వెళ్ళి ప్రమాదాలు పొందుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సరే, ఇప్పుడు అప్రస్తుతమైనటువంటి ఒక విషయం చెప్తాను ఏంటంటే మేషరాశి వారికి కాదు, పన్నెండు రాశుల వారికి ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళే తప్ప ఈ యొక్క నూతన ఆంగ్లనామ సంవత్సరానికి తాగి తందనాలాడి ప్రమాదంలో పడేది కేవలం స హైందవ సోదరులు మాత్రమే తప్ప ముస్లిమ్స్ వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళు తప్పకుండా వాళ్ళు బయటికి రారు, వాళ్ళు ఎటువంటి ప్రయత్నం చేసుకోరు.
హ్మ్. హ్మ్.
క్రిస్టియన్స్ సాయంత్రం కల్లా తప్పకుండా చర్చికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, బాగుంటారు. మరి తాగి తొందరగా అల్లరి చేసి గొడవలు పడేది ఎవరు అంటే ఈ రా మన సైంధవ హైందవమైనటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తులే.
ఓకే.
ఎందుకు ఇది మనకు అవసరం లేనటువంటి దాన్ని ఆలోచించండి ఇప్పుడు.
అవును. హ్మ్.
ఎందుకంటే not even though మేషరాశికి అని చెప్పట్లే, అన్ని రాశుల వారికి ఇది జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. కాబట్టి పనికిరానటువంటిది, అందుకే అంటారు స్వధర్మే నిధనం యాంతి పరధర్మో భయావ. కాబట్టి అటువంటి విషయాన్ని మనం గమనించుకొని జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేస్తూ పక్కవాడు బాగుండాలి, మనం బాగుండాలని కోరుకోవాలి.
హ్మ్. హ్మ్.
తప్ప పక్కవాడిని నలుగు నలుగురం కలిసి ముక్కుమ్మడిగా చంపేసి బట్టలు ఇప్పేసి చెట్టు కట్టేసి దహనం చేయడం అనేది ఒక వికృతమైనటువంటి దుర్మార్గుల చర్య. అటువంటి దుర్మార్గులతో మనం జాగ్రత్తగా ఉండాలి. మన ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనం కత్తి పట్టుకోవాల్సిందే. కాబట్టి జాగ్రత్తగా ఉంటూ మీరు మంచి ప్రయత్నాన్ని చేస్తే ఆంగ్లనామ సంవత్సరం సుఖంగా ఉంటుంది, శుభకరంగా ఉంటుంది. భగవంతుని ఆరాధన ఎక్కువ చేస్తే చాలా మంచిది. ఏదేమైనా మేషరాశి వారికి ఆర్థిక పరంగా, విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఈ కోర్టు తగాదాల సమస్య పెట్టిన అవకాశాలు కూడా ఈ మాసంలో మీకు ఉంటుంది.
ఓకే. ఏ దైవారాధన చేసుకోవాలంటారు గురుగారు?
అంటే ఈ ఈ మేషరాశి వారికి తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ మాసంలో చాలా మంచి అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తున్న విషయం కాబట్టి, అలాగే వీరు కందులు, ఎర్రని వస్త్రాన్ని దానం చేసుకుంటే కూడా చాలా మంచిది.
ఓకే. హ్మ్.
ఒకవేళ వీలైతే ఏదన్నా రత్నం పెట్టుకోవాలనుకుంటే, అంటే మాసం మాసం పెట్టుకుంటామంటే పెట్టుకోకూడదు, కానీ ఒకవేళ పర్లేదంటే మా దగ్గర ఉన్నాయి మేము డబ్బులనే పెట్టుకుంటామంటే కనక పుష్యరాగం పెట్టుకుంటే వీరికి చాలా మంచిది, కలిసి వచ్చే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. ఇది ఈ వారికి.
ఓకే గురుగారు.
అలాగే మిగతా విషయాల్లో తొందరపడి ఏమంటారంటే అనవసర వ్యక్తులకి అప్పులు ఇవ్వకండి.
హ్మ్.
అవసరం ఉన్న వాడికి జాగ్రత్తలు పడుతూ అప్పులు ఇచ్చేవంటే తప్పకుండా మీకు అప్పులు తీరడం, అప్పులు రావడం రెండు కూడా మీకు ఉంటుంది. ఇల్లు కొనే అవకాశం ఉంది వీరికి, తప్పకుండా అటువంటి ప్రయోజనం కూడా పొందుకునే అవకాశాలు బలంగా.
హుహు. ఓకే. జనవరిలో అలాంటి ఫలితాలు ఉన్నాయి. ఓకే.
నూతన గృహయోగం కూడా ఉంది, సంతాన యోగం కూడా ఉంది, అలా అన్నమాట.
హ్మ్. ఓహ్! ఓకే గురుగారు.